Hi friends, welcome to Latha Channel. ఈరోజు మనం చర్చించుకోబోయే విషయం మొక్కజొన్న జుట్టు గురించి. మొక్కజొన్న అంటే దాదాపు అందరికీ ఇష్టమే. వీటిని కాల్చుకుని కానీ ఉడికించుకుని కానీ తింటూ ఉంటారు. మొక్కజొన్న గింజలతో పాప్కార్న్ తయారు చేసుకుని కూడా తింటారు. ఇది కూడా చాలామందికి ఇష్టంగా ఉంటుంది. మొక్కజొన్నలో నిమ్మరసం, మసాలాలు కలుపుకొని తింటే ఆ ఆనందమే వేరు. మొక్కజొన్న పిండితో రొట్టెలు కూడా తయారు చేసుకొని తింటుంటారు. ఎలా తిన్నా కూడా మొక్కజొన్న ఆరోగ్యానికి అనేక రకాల ప్రయోజనాలను అందిస్తుంది. అయితే మొక్కజొన్న లాగానే దీని మొదట్లో ఉండే జుట్టు మొక్కజొన్న పీచు కూడా ఆరోగ్యానికి మేలు చేస్తుందని మీకు తెలుసా? ఇది వినడానికి మీకు వింతగా అనిపించవచ్చు, కానీ మొక్కజొన్నల దాని జుట్టు కూడా తింటుంటారు. ఆరోగ్య నిపుణుల అభిప్రాయం ప్రకారం మొక్కజొన్నలో మనకు అవసరమైన potassium, vitamin B two, vitamin C, K, కార్బోహైడ్రేట్లు, ఫైబర్, అనేక ఖనిజాలు ఉన్నాయి. మొక్కజొన్నను ఒలిచిన తర్వాత మనం బయట పారేసే పీచు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందని నిపుణులు చెబుతున్నారు. మనం చెత్తగా భావించే మొక్కజొన్న పీచు మన శరీరానికి ఔషధంలా పనిచేస్తుంది. దీన్ని ఐదు వందల సంవత్సరాల క్రితం కూడా అనేక అనారోగ్యాల చికిత్సలో వాడేవారు అని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. మొక్కజొన్న పీచుతో టీ చేసుకుని తాగితే ఆరోగ్యానికి అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయని నిపుణులు చెబుతున్నారు. మొక్కజొన్న పీచు కిడ్నీలకు దివ్యౌషధంలా పనిచేస్తాయి. ఇది కిడ్నీలలోని ప్రమాదకర టాక్సిన్స్ తొలగించడానికి, కిడ్నీలో రాళ్లను తొలగించడానికి సహాయపడుతుంది. మొక్కజొన్న పీచుతో తయారు చేసిన టీ తాగితే మూత్రపిండాలలో పేరుకుపోయిన టాక్సిన్స్, నైట్రేట్లు తొలగుతాయి. ఈ టీ తరచుగా తాగితే కిడ్నీలలో రాళ్ళు కూడా నివారించవచ్చని పెద్దలు చెబుతున్నారు. మొక్కజొన్న పీచులో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు మెండుగా ఉంటాయి. ఇది యూరినే యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్, మూత్రంలో మంట వంటి సమస్యలను తగ్గిస్తుంది. అలాగే యూరిన్లో ఉండే బ్యాక్టీరియాను నాశనం చేస్తుంది. అలాగే మన శరీరంలో ఉన్న అదనపు నీరును, వ్యర్థాలను బయటకి పంపిస్తుంది. మొక్కజొన్న పీచుతో చేసిన టీని తాగితే ప్రోస్టేట్ గ్రంథిని ఆరోగ్యంగా ఉంచుతుంది. మొక్కజొన్న పీచులో ఫైబర్, విటమిన్స్, మినరల్స్ మెండుగా ఉంటాయి. ఇవి మనల్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. ముఖ్యంగా రక్తంలో చక్కెర స్థాయిలను కంట్రోల్లో ఉంచుతాయి. రక్తంలో చక్కెరను నియంత్రి నియంత్రణలో ఉంచే ఇన్సులిన్ హార్మోన్ను నియంత్రించే గుణాలు ఇందులో ఉన్నాయి. షుగర్ పేషెంట్స్ మొక్కజొన్న పీచు టీ తాగితే రక్తంలో చక్కెర స్థాయిలు కంట్రోల్లో ఉంటాయి. మొక్కజొన్న పీచు జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, జీవక్రియను పెంచుతుంది. ఇది శరీరంలో అధిక నీటిని తొలగించి టాక్సిన్స్ విస విసర్జిస్తాయి. ఇది శరీరంలోని అధిక కొవ్వును కరిగిస్తుంది.
రక్తపోటును నియంత్రించడంలో ఈ మొక్కజొన్న పీచు నుండి తయారు చేసిన నీరు సహాయపడుతుంది. దీనిని తీసుకోవడం ద్వారా రక్తపోటు అదుపులో ఉంటుంది. ఇందులో ఉండే మినరల్స్ రక్త ప్రసరణను మెరుగుపరచడంలో బాగా సహాయపడతాయి. బరువు తగ్గాలనుకునేవారు మొక్కజొన్న జుట్టును ఉడికించిన నీరు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దీని వినియోగం శరీరంలో ఇన్ఫ్లమేషన్, వాటర్ రిటెన్షన్ సమస్యను నయం చేస్తుంది. శరీరంలో పేరుకుపోయిన టాక్సిన్స్, అదనపు కొవ్వును తగ్గిస్తుంది. అంతేకాదు, ఎలాంటి కొవ్వునైనా తగ్గించడానికి సహాయపడుతుంది. కొంతమందికి శరీరంలో వేడి ఎక్కువగా ఉంటుంది. ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకున్నా కూడా మంటగా అనిపిస్తుంటుంది. అలాంటి వారు మొక్కజొన్న జుట్టు నీరు తీసుకోవాలి. ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉన్నాయి. అందువల్ల దీని వినియోగం శరీరంలో మంటను తగ్గించడంలో సహాయపడుతుంది. ఈ శరీరంలో మంట కారణంగా మీరు ఏకకాలంలో అనేక ఆరోగ్య సమస్యలను కలిగి ఉండవచ్చు. అందుకే రోజు మొక్కజొన్న పీచు టీని తాగి అదుపులో ఉంచుకోవచ్చు. చాలామందికి ఎంత లైట్ ఫుడ్ తీసుకున్నప్పటికీ వారిలో అరుగుదల సరిగా ఉండదు. అలాంటి వారు ఎక్కువగా మధుమేహంతో ఇబ్బంది పడతారు. ఈ మొక్కజొన్న జుట్టు నుండి తయారు చేసిన టీని తాగితే మధుమేహం సమస్య తగ్గుతుంది. దీని వినియోగం రక్తంలో చక్కెరను అదుపులో ఉంచుతుంది. ఇది ఇన్సులిన్ సెన్సిటివిటీని మెరుగుపరుస్తుంది. అలా మధుమేహాన్ని నియంత్రణలో సహాయ నియంత్రించడంలో సహాయపడుతుంది. రక్తహీనత సమస్యతో బాధపడుతున్న వారు మొక్కజొన్న జుట్టు నుండి తయారు చేసిన టీని తీసుకోవడం వలన రక్తం త్వరగా వృద్ధి చెందుతుంది. దానికి కారణం దీనిలో ఫోలిక్ యాసిడ్ ఉండటం వలన. ఇది స్త్రీలకు బాగా ఉపయోగపడుతుంది. కరోనా కాలం నుండి ప్రతి ఒక్కరూ రోగనిరోధక శక్తిని పెంచుకోవడానికి ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నారు. బలమైన రోగనిరోధక వ్యవస్థ వ్యాధుల వ్యాప్తిని నివ నియంత్రిస్తుంది. మొక్కజొన్న పట్టులో విటమిన్ సి ఉంటుంది. దీనిని ఆహారంగా తినడం వలన రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఈ టీని తాగడం వలన రక్తనాళాల్లోని కొలెస్ట్రాల్ కరిగిపోతుందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ఆరోగ్య నిపుణుల అధ్యయనాల ప్రకారం ఈ వివరాలను మీకు అందించాం. ఇది కేవలం మీ అవగాహన కోసం మాత్రమే. ఆరోగ్యానికి సంబంధించిన ఏ సమస్య అయినా వైద్యులను సంప్రదించడం ఉత్తమ మార్గం. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి. Thank you.